మాది అగ్రంపాడు జాతర. నేను సారలమ్మ పూజారి గోనెల వెంకన్నను. ఇక్కడ అగ్రంపాడు గ్రామము పురాతన రాగపురం అని పిలిచేది ఊరు. ఈ ఊరిలో అమ్మవారు పుట్టి పెరిగి ప్రఖ్యాతి కాంచిన అమ్మవార్లు సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు. అతి వైభవంగా జాతర ఈడ పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే మేడారం ఫస్ట్ ఇది, మళ్ళీ సెకండ్ మా జాతర రెండో జాతరగా ఏర్పడింది. ఇక్కడ నీటి సౌకర్యము, బస్ సౌకర్యము అన్నీ బాగానే అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పబ్లిక్ ఎలాంటి ఇప్పుడు భక్తులు వచ్చే ఇప్పుడు వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు గవర్నమెంట్ ఏర్పాటు చేస్తున్నారు. కావున శ్రీ సమ్మక్క సారలమ్మ ఇక్కడ వెలిసిన పుట్టి పెరిగిన అగ్రంపాడు గ్రామము ఇక్కడ పురాతన రాగపురం అని పిలిచేది అతి వైభవంగా జరుగుతుంది. అది కావున భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా.